నమస్తే, నేను Roja. Welcome to special focus. Parliament ఎన్నికల వేళ దేశంలో రిజర్వేషన్ల రగడ రాజుకుంటోంది. రాజకీయం అటు ఎలా మళ్లింది? మొదట ఆర్జ్యం పోసిందెవరు? ప్రచారాల్లోనూ రిజర్వేషన్ల గోలేనా? రిజర్వేషన్ల రద్దుపై కాంగ్రెస్ చేస్తున్న ప్రచారాలేంటి? అసలు తొలుత ముస్లిం రిజర్వేషన్ల రద్దు అంశాన్ని తెరపైకి తెచ్చి బీజేపీ ఇరుక్కుపోయిందా? రిజర్వేషన్ల రద్దు ప్రచారం రచ్చరాజేస్తోంది. కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల మంటలు రేగుతున్నాయి. మళ్లీ గెలిస్తే రిజర్వేషన్లను బీజేపీ రద్దు చేస్తుందా? కాంగ్రెస్ ఆరోపణల్లో నిజమెంత? లోక్సభ ఎన్నికల వేళ ఎందుకింత రచ్చ జరుగుతోంది? కాంగ్రెస్ ఏమంటోంది? మోడీ ఇచ్చిన స్ట్రాంగ్ కౌంటర్ ఏంటి?
రిజర్వేషన్ల చుట్టూ రాజకీయం, దేశంలో హీటెక్కిన క్యాంపెయిన్. బీజేపీ మళ్లీ వస్తే రిజర్వేషన్లు రద్దేనన్న కాంగ్రెస్. కాంగ్రెస్ ఆరోపణల్లో నిజం లేదని మోడీ కౌంటర్. మతపరమైన రిజర్వేషన్లపై తగ్గేదే లేదంటూ క్లారిటీ. రిజర్వేషన్ల రద్దు ప్రచారం కాంగ్రెస్ అస్త్రంగా వాడుతుందా? బీజేపీని ఇరుకున పెట్టేందుకు పదే పదే ప్రస్తావిస్తుందా? రిజర్వేషన్ల రద్దు సెగ కమలాన్ని కలవరపెడుతోందా? లోక్సభ ఎన్నికల వేళ రిజర్వేషన్ల చుట్టూ రాజకీయం తిరుగుతోంది. కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. పరస్పర ఆరోపణలు, సవాళ్లు ప్రతి సవాళ్లతో వేడెక్కుతోంది. రిజర్వేషన్ల రగడతో దేశ రాజకీయాల్లో హీట్ అంతకంతకు పెరుగుతోంది. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఈ రచ్చ సెగలు రేపుతోంది. రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ను దోషిగా చూపేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. కాంగ్రెస్ అదే రేంజ్లో ఎదురుదాడి చేస్తోంది. బీజేపీ మళ్లీ వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లను ఎత్తేస్తారని కాంగ్రెస్ పదే పదే ఆరోపిస్తోంది. తన ప్రాణం ఉన్నంత వరకు రాజ్యాంగాన్ని కదిలించలేరని ప్రధాని మోడీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు కొనసాగించి తీరుతామని క్లారిటీ ఇచ్చారు. మతపరమైన రిజర్వేషన్లపై మాత్రం తగ్గేదే లే అంటోంది బీజేపీ. ఇలా పార్లమెంట్ ఎలక్షన్ క్యాంపెయిన్ ఒక్కసారిగా టర్న్ తీసుకుని రిజర్వేషన్ల చుట్టూ చక్కర్లు కొడుతోంది. మేనిఫెస్టోల్ని సైట్ చేసి దీనిపై కాంగ్రెస్, బీజేపీలు మాటల తూటాలు పేలుస్తున్నాయి. ఈసారి ఎన్నికల్లో గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ నేతలు క్లియర్గా చెబుతున్నారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. రాజ్యాంగం దేశంలోని పేద ప్రజల ఆత్మ అన్న రాహుల్ దాన్ని ఎవరూ టచ్ చేయలేరన్నారు. ప్రపంచంలోని ఏ శక్తి రాజ్యాంగాన్ని మార్చలేదన్నారు. బీజేపీ నేతలు పగటి కలలు కంటున్నారని రాహుల్ ఫైర్ అయ్యారు.
बीजेपी के नेताओं ने साफ कहा है, अमित शाह ने कहा है, बड़े बड़े नेताओं ने कहा है कि अगर चुनाव में जीत होगी तो कॉन्स्टिट्यूशन को बदल दिया जाएगा, रद्द कर दिया जाएगा। और मैं आपको बताने आया हूं, ये हिंदुस्तान की गरीब लोगों की आत्मा है, इसको कोई नहीं छूने वाला है। दुनिया में कोई शक्ति नहीं है जो इसको बदल सके। ये बीजेपी वाले सपने देख रहे हैं।
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా పీసీసీ చీఫ్ సీఎం రేవంత్ రెడ్డి తెరపైకి తెచ్చిన రిజర్వేషన్ల రద్దు అంశం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే హిందువుల ఆస్తుల్ని లాక్కుని ముస్లింలకు పంచిపెడుతుందని మోడీ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ అటాక్గా రేవంత్ రెడ్డి రిజర్వేషన్ల అంశాన్ని లేవనెత్తారు. ఈసారి మోడీ సర్కార్ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ఎత్తేస్తుందని సంచలన ఆరోపణలు చేశారు. దీంతో తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఈ అంశం కాంగ్రెస్కు ప్రచార అస్త్రంగా మారింది. రిజర్వేషన్లు రద్దు చేయడానికే మోడీ 376 సీట్లను అడుగుతున్నారని రేవంత్ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్గా కొనసాగుతున్న రేవంత్ రెడ్డి లేవనెత్తిన ఈ అంశం కాంగ్రెస్ అగ్రనేతలను ఆకర్షించడంతో వారు దీన్నే ప్రస్తావిస్తున్నారు. పాంచ్ న్యాయ్ పేరిట కాంగ్రెస్ విడుదల చేసిన మేనిఫెస్టోను సైతం పక్కకు పెట్టి రిజర్వేషన్ల రద్దు టాపిక్ని ప్రచారాస్త్రంగా వాడుతున్నారు. 400 లోక్సభ స్థానాల్లో గెలిస్తే ఎవరి అవసరం లేకుండా రిజర్వేషన్లను రద్దు చేయవచ్చనేది బీజేపీ కుట్ర అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. 2025తో ఆర్ఎస్ఎస్ను స్థాపించి 100 ఏళ్లవుతుందని, ఈలోగా భారత్ను రిజర్వేషన్ రహిత హిందూ దేశంగా మార్చాలని ఆర్ఎస్ఎస్ 1925లోనే చెప్పిందన్నారు. ఇందుకోసమే బీజేపీ ప్రయత్నాలు చేస్తోందన్నారు రేవంత్ రెడ్డి.
బీసీ జనాభా లెక్కగట్టి రిజర్వేషన్లు పెంచాలని మేమంటుంటే బీజేపీ నాయకులు నరేంద్ర మోడీ, అమిత్ షా నుంచి మొదలు పెడితే జేపీ నడ్డా వరకు, బండి సంజయ్ వరకు, కిషన్ రెడ్డి వరకు, ధర్మపురి అరవింద్ వరకు బీజేపీ నాయకులు రిజర్వేషన్లను రద్దు చేస్తాం, మాకు 400 సీట్లు ఇవ్వండి అంటున్నారు. అంటే నేనేమన్నా, మీకు 400 సీట్లు ఇస్తే దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు నష్టం జరుగుద్ది, ఈ నష్టాన్ని జరగనిచ్చేది లేదు, ఎస్సీ ఎస్టీ బీసీల తరఫున మేము కొట్లాడతామని నేను గల్లీ నుంచి ఢిల్లీ వరకు అందరితో మాట్లాడిన.
బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందన్న కాంగ్రెస్ నేతల ఆరోపణలకు ప్రధాని మోడీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తాను బతికున్నంత వరకు రాజ్యాంగాన్ని కాపాడుతానని మాట ఇచ్చారు. రాజ్యాంగం కల్పించిన దళిత, ఓబీసీల రిజర్వేషన్లకు కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. రాజ్యాంగ వ్యతిరేకమైన ముస్లిం రిజర్వేషన్లు అమలయ్యే ప్రసక్తే లేదని మోడీ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు.
ये संविधान के लिए नाम पर देश को मूर्ख बनाने के लिए निकले हुए, आपको पता होगा देश का पहला संविधान संशोधन उनके दादी के पिताजी पहले प्रधानमंत्री ने किया था और वो फ्री स्पीच पर ताले लगाने वाला किया था और आखिर में उन्होंने प्रेस पर प्रतिबंध लगाने वाला सुधार करने का प्रयास किया था। ये संविधान के प्रति इनकी भावना है।
రాజ్యాంగాన్ని పదే పదే సవరణలు చేసిన పార్టీ కాంగ్రెస్ మాత్రమేనని మోడీ ఫైర్ అయ్యారు. తనను శంకించడానికి కాంగ్రెస్ నేతలకు సిగ్గుండాలని మండిపడ్డారు. రాజ్యాంగమే ధర్మగ్రంథమని తేల్చి చెప్పిన ప్రధాని తాను గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని ఏనుగు అంబారీపై ఊరేగించాలని గుర్తు చేశారు. మూడోసారి అధికారంలోకి వచ్చాక 75వ రిపబ్లిక్ డే ఉత్సవాలను ఘనంగా నిర్వహించి కాంగ్రెస్ నిజస్వరూపాన్ని బట్టబయలు చేస్తామని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు మోడీ. కేంద్రంలో పొరపాటున కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులు దోచుకుంటుందన్నారు మోడీ.
कांग्रेस पार्टी ने आपको लूटने के लिए एक और नया तरीका निकाला है। अगर कांग्रेस सरकार बनी तो ये लोग इनहेरिटेंस टैक्स लाने की बात कर रहे हैं, यानी आपकी जीवन भर की कमाई, आपने जो बचा करके रखा है, जिंदगी भर मेहनत करके जो कमाया है, और आपकी इच्छा है कि मरने के बाद ये आपकी संपत्ति, आपने जो कमाया है वो आपके संतानों को मिले।
మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఓట్లకు భారీగా గండిపడే అవకాశం ఉందని అప్రమత్తమై కేంద్ర హోంమంత్రి అమిత్ షా రంగంలోకి దిగారు. సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు తిరిగి గట్టి కౌంటర్ ఇవ్వడంలో రాష్ట్ర బీజేపీ నేతలు విఫలమయ్యారని, అందుకే దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ప్లస్ అయ్యే అవకాశం ఉందని ఓ అంచనాకొచ్చారని టాక్ నడుస్తోంది. దీంతో రాష్ట్ర బీజేపీ నేతలకు అమిత్ షా క్లాస్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. నష్ట నివారణ చర్యల్లో భాగంగా కాంగ్రెస్ నేతలు అమిత్ షా వీడియోను మార్ఫింగ్ చేశారని, ఒరిజినల్ వీడియో వేరని ఓ వీడియోను బయటపెట్టారు. దీంతో సోమవారం సాయంత్రం ఢిల్లీ పోలీసులు హైదరాబాద్లోని గాంధీ భవన్కు చేరుకుని కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగానికి CrPC 91 కింద నోటీసులు ఇచ్చారు. మే 1న ఢిల్లీలో విచారణకు హాజరు కావాల్సిందేనన్నారు. దీనిపై వివరణ ఇచ్చేందుకు 15 రోజుల సమయం కావాలని PCC legal cell కోరింది. కేంద్రంలో మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు అని ఆరోపిస్తున్న సీఎం రేవంత్ వ్యాఖ్యల్ని తెలంగాణ బీజేపీ నేతలు తప్పుపట్టారు. ఓడిపోతామనే భయంతోనే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కై ఒకే స్వరాన్ని వినిపిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని బీజేపీ నేతలు ఆరోపించారు. బీజేపీ యథావిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. ఇదే విషయంపై తాను ప్రమాణానికి సిద్ధంగా ఉన్నానని, సీఎం రేవంత్ ప్రమాణానికి సిద్ధంగా ఉన్నారా అంటూ బండి సంజయ్ సవాల్ విసిరారు.
ఎంత నీచమైన స్థాయికి దిగజారింది కాంగ్రెస్ పార్టీ అంటే, వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ లో అమిత్ షా గారు మతపరమైన రిజర్వేషన్ రద్దు చేసి పేదోళ్ళకి ఇస్తామని చెప్తే దాన్ని ఎడిట్ చేసి రిజర్వేషన్ రద్దు చేస్తామని అమిత్ షా గారు అన్నట్టు క్రియేట్ చేసి సోషల్ మీడియా సక్సెస్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఎంత భయంలో ఉందో అర్థం చేసుకోండి వాళ్ళు.
హిందుత్వ పార్టీగా ముద్రపడ్డ బీజేపీకి ఇప్పటికే ముస్లిం, క్రిస్టియన్లలో వ్యతిరేకత ఉంది. ఇలాంటి సందర్భంలో రిజర్వేషన్ల రద్దు ప్రచారం బీజేపీ కొంప ముంచే అవకాశం ఉంది. ప్రతిపక్షాలు రిజర్వేషన్ల రద్దు అంశాన్ని ప్రధాన అస్త్రంగా మార్చుకున్నారనడంలో నో డౌట్. అందుకే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట మార్చారని మండిపడుతోంది కాంగ్రెస్. దేశవ్యాప్తంగా ఆ పార్టీ నేతలంతా పదే పదే ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. బీజేపీ నేతలు ఎన్నిసార్లు క్లారిటీ ఇచ్చినా కాంగ్రెస్ మాత్రం రిజర్వేషన్ల రద్దు ప్రచారాన్ని వదలడం లేదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీజేపీని కార్నర్ చేస్తూ అగ్గిరాజేస్తున్నారు.
అసలు రిజర్వేషన్ల వివాదం ఎలా తెరపైకొచ్చింది? ఓ ఒక్క ఫేక్ వీడియోనే ఈ రచ్చకంతా కారణమైందా? అమిత్ షా ఇచ్చిన క్లారిటీ ఏంటి? రిజర్వేషన్ల రద్దు ప్రచారాన్ని కాంగ్రెస్ ఆయుధంగా వాడుకుంటోందా?
రిజర్వేషన్లను రద్దు చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెబుతున్నట్లుగా నకిలీ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడమే రగడకు అసలు కారణం. అమిత్ షా ఈ నెల 23న తెలంగాణలో జరిగిన విజయ సంకల్ప సభలో పాల్గొన్నారు. అధికారంలోకి వస్తే రాజ్యాంగ విరుద్ధమైన ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు చెందిన ఆ హక్కుల్ని తిరిగి వారికే ఇచ్చేస్తామని కామెంట్ చేశారు. దీన్ని వక్రీకరించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్ను రద్దు చేస్తామని షా చెబుతున్నట్లుగా ఎడిట్ చేసిన నకిలీ వీడియోను కొంతమంది సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేశారు. దీంతో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఫిర్యాదు చేయగా ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఫేక్ వీడియోను తొలుత జార్ఖండ్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసినట్లు గుర్తించారు. వివిధ రాష్ట్రాల కాంగ్రెస్ సోషల్ మీడియా అకౌంట్లలోనూ ఇది సర్క్యులేట్ అయింది. దీంతో ఆయా రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు పలువురు కాంగ్రెస్ నేతలకు నోటీసులు అందాయి. అమిత్ షా నకిలీ వీడియోను షేర్ చేశారన్న ఆరోపణలపై ఓ కాంగ్రెస్ నేత అనుచరుడిని గుజరాత్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో దర్యాప్తు చేపట్టిన అహ్మదాబాద్ సైబర్ క్రైమ్ విభాగం బనస్కంతాకు చెందిన సతీష్ వన్సోలా, దాహోద్ జిల్లాకు చెందిన రాకేష్ బరియాను అరెస్ట్ చేసింది. వీరిలో సతీష్ గత 6 ఏళ్లుగా కాంగ్రెస్ ఎమ్మెల్యే జిగ్నేష్ మేవానీ దగ్గర వ్యక్తిగత సహాయకుడిగా పనిచేస్తున్నారని పోలీసులు చెప్పారు. ఇక రాకేష్ 4 ఏళ్లుగా ఆప్ దాహోద్ జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారన్నారు. ఈ ఎడిటెడ్ వీడియో వీరిద్దరికీ వాట్సాప్లో వచ్చింది. దాన్ని వారు ఉద్దేశపూర్వకంగానే ఫేస్బుక్ పేజీల్లో షేర్ చేశారు. ఈ వీడియోను ఎవరు ఎడిట్ చేశారన్న దానిపై దర్యాప్తు జరుపుతున్నామని పోలీసులు స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి అమిత్ షా ఫేక్ వీడియో బయటకు రావడం రాజకీయ దుమారం రేపుతోంది. దీనిపై కాంగ్రెస్ బీజేపీ మధ్య పొలిటికల్ వార్ నడుస్తోంది. కాంగ్రెస్ పూర్తి నిరాశ నిస్పృహలో ఉందని, అందుకే రిజర్వేషన్ల విషయంలో ఫేక్ వీడియోతో బీజేపీపై దుష్ప్రచారం చేస్తోందని ఆరోపించారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. తాను మాట్లాడిన అంశాన్ని తప్పుదోవ పట్టిస్తూ పీసీసీ చీఫ్, ముఖ్యమంత్రి సైతం ఫేక్ వీడియోతో దుష్ప్రచారం చేయడం దురదృష్టకరమన్నారు. సదరు సీఎం, పీసీసీ చీఫ్ క్రిమినల్ కేసును ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు అమిత్ షా.
उनकी हताशा, निराशा इस स्तर पर पहुंच गई है कि उन्होंने मेरा और कुछ भाजपा नेताओं का फेक वीडियो बनाकर सबके बीच में सार्वजनिक किया।
मुख्यमंत्री, प्रदेश अध्यक्ष, इस कक्षा के व्यक्तियों ने भी इस फेक वीडियो को फॉरवर्ड करने का काम किया। अब स्पष्ट हो चुका है, सौभाग्य से मैं जो बोला था उसका भी रिकॉर्डिंग हुआ था, तो वो रिकॉर्ड हमने सबके सामने रखा। दूध का दूध पानी का पानी हो गया और आज कांग्रेस पार्टी के प्रमुख नेता क्रिमिनल ऑफेंस को फेस कर रहे हैं।
అటు ఫేక్ వీడియోలు విడుదల చేసేవారిని వదిలిపెట్టబోమన్నారు ప్రధాని మోడీ. ఢిల్లీ పోలీసులే కాదు, సరిహద్దుల్లోని సైనికుల్ని తెచ్చుకున్నా భయపడేది లేదంటూ కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
మీ రేవంత్ అన్న ఎన్నడైనా కేసులకు భయపడ్డా? భయపడ్డా? అందుకే నేను ఇవాళ సూటిగా భారతీయ జనతా పార్టీ నాయకులకు నేను సవాలు విసురుతున్నా, చూసుకుందాం బిడ్డ, మీ గుజరాత్ పెత్తనమా, మా తెలంగాణ పౌరుషమా? ఇవాళ ఈ రాష్ట్రంలో ఇక్కడ ఎవ్వడు భయపడటం లేడు. ఢిల్లీ పోలీసులను కాదు, సరిహద్దుల్లో ఉన్న సైన్యాన్ని తెచ్చుకో, నీ మొత్తం గుజరాత్ను దించు బిడ్డ, ఎట్లా వస్తారో చూస్తా తెలంగాణలో.
లోక్సభ ఎన్నికల ప్రచారం ఉధృతంగా జరుగుతున్న తరుణంలో రిజర్వేషన్ల అంశం తెరపైకొచ్చింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం కోటా గురించి ప్రస్తావించారని బీజేపీ ఆరోపించింది. కాంగ్రెస్ గెలిస్తే ఖచ్చితంగా ముస్లిం రిజర్వేషన్లు తెస్తారని మండిపడింది. గతంలో ముస్లింలకు 4% రిజర్వేషన్లు ఇచ్చి ఏపీలో ప్రయోగం జరగలేదా అని ప్రశ్నించింది. కోర్టులు అడ్డుకోవడంతో ముస్లిం రిజర్వేషన్లు అమలుకు నోచుకోలేదని కామెంట్ చేసింది. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ హక్కులున్న ఎస్సీ ఎస్టీల కోటా తగ్గించి ముస్లిం కోటా తేవడం లక్ష్యంగా పెట్టుకుందని ఆరోపించింది బీజేపీ. ఇక వనరుల్లో మొదటి ప్రాధాన్యత ముస్లింలకే అన్న నాటి ప్రధాని మన్మోహన్ వ్యాఖ్యల్ని రాజస్థాన్ ప్రచారంలో ప్రధాని మోడీ లేవనెత్తారు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఓబీసీ కోటాలో 27% రిజర్వేషన్ను ముస్లింలకు ఇవ్వడానికి ఒక కాగితంపై రాత్రికి రాత్రి స్టాంప్ వేసి వారిని ఓబీసీలుగా మార్చారని బీజేపీ అంటోంది. దీంతో ముస్లింలు ఓబీసీ కోటా రిజర్వేషన్ పొందేందుకు అర్హత సాధించారని చెబుతోంది. ఫలితంగా ఓబీసీల ప్రయోజనాలన్నీ ముస్లింలు దోచుకున్నారని ఆరోపిస్తోంది. ఇప్పుడు ఈ ఫార్ములాను దేశవ్యాప్తంగా అమలు చేయాలని అనుకుంటున్నారని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. రిజర్వేషన్ల అంశం ఏపీలో ఎన్డీఏ కూటమిని ఇబ్బందుల్లో పడేస్తోంది. తాజాగా ఏపీ ఎన్నికల ప్రచార సభలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ ఈ అంశాన్ని లేవనెత్తారు. ముస్లింల బుజ్జగింపు రాజకీయాలకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు.
अब ध्यान से सुनिए, एक तरफ कांग्रेस माइनॉरिटीज के नौजवानों को बढ़ावा देगी ताकि education, employment, business, services, sports, arts and other fields में उनकी भागीदारी बढ़े। दूसरी तरफ यह सुनिश्चित करेगी कि उनको उनका हिस्सा मिले। यह काम कैसे होता है? लीगल प्रोविजंस बनाकर ही यह काम हो सकता है। जो इंश्योर शब्द के माध्यम से जो अभी मैंने पढ़ा है उससे यह एक्सप्रेस होता है, व्यक्त होता है। यानी कि जब रिलीजन बेस्ड रिजर्वेशन को बैकडोर से लाने की यह कांग्रेस की तैयारी है, और हम लोगों का कहना है यही अपीजमेंट है और यही उसका असली चेहरा है।
Bharatiya Janata party का अथवा एनडीए का यह कहना है justice to all, appeasement of none. न्याय सभी को मिलना चाहिए, लेकिन तुष्टिकरण किसी का नहीं होना चाहिए।
బీజేపీ నేతల కామెంట్లు ఏపీలో కాకరేపుతున్నాయి. అక్కడ ఎన్డీఏ కూటమిని ఇరుకున పెడుతోంది. ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న విషయంలో టీడీపీ జనసేన వైఖరి ఏంటని ప్రశ్నిస్తోంది వైసీపీ. ముస్లింలకు అదనంగానే కోటా ఉందని, ఎస్సీ ఎస్టీ బీసీలకు తగ్గినట్లు ఎలా చెబుతారని బీజేపీని ప్రశ్నిస్తోంది వైసీపీ. రిజర్వేషన్ల అంశమే ఎన్నికల ఎజెండాగా మారింది. మైక్ పడితే దీనిపైనే ప్రధాన పార్టీల నేతలు మాటల తూటాలు పేలుస్తున్నారు. ఆరోపణలు ప్రత్యారోపణలతో రచ్చరాజేస్తున్నారు.
ముస్లిం రిజర్వేషన్ల రద్దు నినాదం తొలుత బీజేపీ ఎత్తుకుంది. మతపరమైన రిజర్వేషన్లతో ఓబీసీల కోటాకు ఎసరు పెడుతోందని కాంగ్రెస్ ను కార్నర్ చేసింది. కానీ కాంగ్రెస్ ఊహించని అంశంతో రివర్స్ అటాక్ చేస్తోంది. మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఒక రేంజ్ లో కౌంటర్ ఇస్తోంది.
ఏ ఎన్నికల్లోనైనా భావోద్వేగమైన అంశాలు ప్రచారగతిని మార్చేస్తాయి, ఓటర్లను ప్రభావితం చేస్తాయి. సెంటిమెంట్ను వర్కౌట్ చేసుకునేందుకు పార్టీలు ప్రయత్నిస్తాయి. ఈ విషయంలో బీజేపీ అందరికన్నా ముందే ఉంటుంది. కానీ ఈసారి ఎన్నికల్లో భావోద్వేగమైన అంశాలేమీ లేవు. రామమందిరం పూర్తి చేసిన బీజేపీకి హిందుత్వ నినాదం కలిసి వస్తుందని అంచనా వేసుకుంది. కానీ అది సరిపోవడం లేదని గ్రహించింది. సడన్గా ముస్లిం రిజర్వేషన్ల రద్దు నినాదం ఎత్తుకుంది. మతపరమైన రిజర్వేషన్లు దేశానికి మంచిది కాదు, వాటిని ఎత్తివేస్తామని అంటోంది. మళ్లీ అధికారంలోకి వచ్చాక దీనిపై నిర్ణయం తీసుకుంటామని చెబుతోంది. ఈ విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ అయితే కాంగ్రెస్ను ఓ రేంజ్లో టార్గెట్ చేస్తున్నారు. మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వడం కోసం 3.5 దశాబ్దాలుగా ఆ పార్టీ చూస్తోందన్నారు. దాని ఫలితాలు పర్యవసానాలు చూసుకోకుండా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. 27% ఉండే ఓబీసీ రిజర్వేషన్లలో కూడా చీలిక తెచ్చి ముస్లింలకు ఇవ్వాలని చూసిందని ఆరోపించారు. ఏ రాష్ట్రంలో ఎలా అన్యాయం జరిగిందో వివరిస్తున్నారు. అంతేకాదు, ఒక ముఖ్యమైన వర్గం రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తుంటే మతపరమైన రిజర్వేషన్లు ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. ఇలా గుర్తు చేయడం ద్వారా ఆయన ఓబీసీల మద్దతు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని ప్రకటించడం ద్వారా హిందుత్వకు మరింత ఊతమివ్వాలని చూస్తున్నారు. కొద్ది రోజులుగా దేశంలో ఇదే అంశం మీద చర్చ సాగుతోంది. ఇది సున్నితమైన అంశం. పైగా దేశ జనాభాలో పెద్ద సంఖ్యలో ఉన్న ఓబీసీలను బీజేపీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ వ్యతిరేకమని కూడా అంటోంది బీజేపీ. దేశంలో 50% మించి రిజర్వేషన్లు ఉండరాదని సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చింది. అందులో 4% ముస్లిం సామాజిక వర్గానికి ఇస్తున్నారని, మళ్లీ అధికారంలోకి వచ్చాక దాన్ని రద్దు చేస్తామని అంటోంది. అలా రద్దు చేసిన దాన్ని ఓబీసీలకు ఇవ్వాలని ఆ పార్టీ చూస్తోంది. ఇక్కడ ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా బీసీ మంత్రంతో పాటు హిందుత్వ వ్యూహం అనుసరిస్తోంది. బీజేపీ వరకు ఇది బాగానే ఉన్నా పొత్తు పెట్టుకున్న ఇతర పార్టీలకు ఇబ్బందిగా మారింది. ఏపీలో జవాబు చెప్పుకోలేక నలిగిపోతోంది టీడీపీ. ముస్లిం రిజర్వేషన్ల రద్దుకు వ్యతిరేకమని గట్టిగా చెప్పలేకపోతోంది. వారి ప్రయోజనాల్ని కాపాడతామని అంటున్నా ఎలా కాపాడతారన్న దానికి జవాబు లేదు. బీజేపీ జాతీయ పార్టీ ఒకసారి దేశస్థాయిలో నిర్ణయం తీసుకుంటే అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. రాజ్యాంగం ప్రకారమే ఇలా చేస్తున్నామని కూడా చెబుతోంది. అప్పుడు టీడీపీ చేయాల్సిన పని బీజేపీని మిగిలిన పార్టీల మాదిరిగా వ్యతిరేకించడమే.
కానీ పొత్తులు ఉన్న టీడీపీకి అది సాధ్యపడదు. మరోవైపు వైసీపీ ఇదే విషయం మీద టీడీపీని ఎండగడుతోంది. బీజేపీ లేవనెత్తిన ముస్లింల రిజర్వేషన్ల అంశం బూమరాంగ్ అయ్యేలా కనిపిస్తోంది. కార్నర్ చేసిన కాంగ్రెస్ నుంచి రివర్స్ అటాక్ ఊహించని స్థాయిలో ఉంది. ఈ అంశంలో కౌంటర్లిచ్చి ఊరుకుంటుందిలే అని అనుకుందేమో కానీ కాంగ్రెస్ మరో అంశాన్ని తెరపైకి తెచ్చింది. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారన్న ప్రచారం మొదలుపెట్టింది. ఇందుకు సంబంధించి అమిత్ షా కామెంట్లు చేశారని ఓ వీడియోను వైరల్ చేస్తోంది. అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగాలు ఈ ఫేక్ వీడియోను తెగ వైరల్ చేశాయి. కాంగ్రెస్ నేతలు రిజర్వేషన్ల రద్దు అంశాన్నే పదే పదే ప్రస్తావిస్తున్నారు. మేనిఫెస్టోను పక్కన పెట్టి మరీ బీజేపీని టార్గెట్ చేస్తున్నారు. బీజేపీ ఒకటనుకుంటే మరొకటైంది. ఫేక్ వీడియోనే అయినా రిజర్వేషన్ల రచ్చలో ఇరుక్కుపోయింది. ఎంత క్లారిటీలు ఇచ్చినా కాంగ్రెస్ అదే విషయాన్ని తెరపైకి తెస్తోంది. ఆ పార్టీని ముప్పు తిప్పలు పెట్టేందుకు ప్రయత్నిస్తోంది. కాంగ్రెస్ రివర్స్ అటాక్కు స్వయంగా ప్రధాని మోడీనే వివరణిస్తున్నారు. ప్రతి సభలోనూ రిజర్వేషన్లు రద్దు చేసే ప్రసక్తే లేదని చెప్పక తప్పడం లేదు. చివరకు ఫేక్ వీడియోపై స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. ఇలాంటి వీడియోలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బీజేపీపై హిందుత్వ పార్టీ ముద్ర ఉంది. మైనార్టీల కోసం ఎన్ని సంక్షేమ చర్యలు తీసుకున్నా ఆ మచ్చ పోవడం లేదు. ముస్లిం, క్రిస్టియన్లలో వ్యతిరేకత ఎప్పటినుంచో కొనసాగుతూనే ఉంది. ఈ సమయంలో రిజర్వేషన్ల రద్దు ప్రచారం బీజేపీని మరింత ఇరుకును పెడుతోంది. ప్రతిపక్షాలు రిజర్వేషన్ల రద్దు అంశాన్ని ప్రధాన ప్రచారాస్త్రంగా చేసుకున్నాయి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీజేపీని కార్నర్ చేస్తూ రచ్చను మరింత రాజేస్తున్నాయి. ఇక కేంద్ర ఓబీసీ జాబితాలో కొన్ని ముస్లిం గ్రూపులున్నాయి. అలాగే రాష్ట్రాల్లోని వేర్వేరు చోట్ల కూడా ముస్లింలు ఓబీసీలుగా ఉన్నారు. కేరళలో ముస్లింలందరికీ రిజర్వేషన్లున్నాయి. తమిళనాడులోని ముస్లిం జనాభాలో దాదాపు 90% మందికి రిజర్వేషన్లున్నాయి. బీహార్లో కూడా ముస్లిం రిజర్వేషన్లున్నాయి. కర్ణాటకలో బీసీ కోటాలో ముస్లింలకు 4% ఉపకోటా ఉంది. మతపరంగా రిజర్వేషన్ ఇవ్వకపోయినా వెనుకబాటుతనం పరంగా అధ్యయనం చేసిన తర్వాత రిజర్వేషన్ ఇవ్వాలి అనుకుంటే దానికి ముస్లింగా ఉండడం అనర్హత కాబోదని హైకోర్టుల తీర్పులున్నాయి. బీసీల జాబితా నుంచి తొలగించడానికి మతపరమైన మైనార్టీగా ఉండడం ఒక కారణం కాకూడదని కర్ణాటక హైకోర్టు అభిప్రాయపడింది. ఈ తీర్పును సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. రాజ్యాంగంలోని 4 of 16 article కింద ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చు. కానీ ఇది ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ఉంది. ముస్లిం రిజర్వేషన్లను గట్టిగా వ్యతిరేకిస్తోంది బీజేపీ. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని చెబుతోంది. ఇది కోర్టులో నిలబడదని, రిజర్వేషన్ ఇవ్వడానికి తగిన అధ్యయనం చేయకుండానే కోటా ఇచ్చారని, అంబేద్కర్ కూడా దీన్ని వ్యతిరేకించేవారని బీజేపీ అంటోంది. కాంగ్రెస్ ముందు నుంచి ముస్లిం రిజర్వేషన్లను సమర్థిస్తోంది. సచార్ కమిటీ అమలును నిరంతరం ఫాలో అప్ చేస్తూ వస్తోంది. అయితే ఆ పార్టీ జాతీయ స్థాయిలో దేశమంతా ముస్లిం రిజర్వేషన్లు ఇస్తామని హామీలిచ్చింది. కానీ అమలు చేయలేదు. 2009 నాటి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం రిజర్వేషన్ల గురించి హామీ ఇచ్చింది. 2011లో దేశవ్యాప్తంగా ముస్లింలకు 6% రిజర్వేషన్లు ఓబీసీ కింద ఇవ్వాలనుకుంది. తర్వాత దాన్ని 4.5%కి తగ్గించారు. కానీ అమలు చేయలేదు. ఇప్పుడు మేనిఫెస్టోలో ఇదే అంశాన్ని ప్రస్తావించడాన్ని బీజేపీ మండిపడుతోంది. దేశంలో ముస్లింల స్థితిగతుల అధ్యయనం కోసం సచార్ కమిటీని వేసింది యూపీఏ ప్రభుత్వం.
2005లో ఈ కమిటీని వేయగా 2006లో నివేదిక వచ్చింది. ఢిల్లీ హైకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ రాజేంద్ర సచార్ ఈ కమిటీకి అధ్యక్షుడు. దేశంలోని ముస్లింల స్థితిగతులపై లోతుగా అధ్యయనం చేసి వివరంగా ఒక నివేదిక ఇచ్చింది. అలాగే ముస్లింల అభివృద్ధి కోసం కొన్ని సూచనలు కూడా చేసింది. అంతేకాదు, ముస్లింలపై ఉన్న అనేక ప్రచారాలు అంటే జనాభా వంటి వాటిపై వాస్తవ లెక్కలిచ్చింది ఈ 425 పేజీల నివేదిక. అయితే సచార్ కమిటీ నేరుగా ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వమని సూచించలేదు. కానీ అందుకు సమానమైన అనేక సూచనలు చేసింది. రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప ముస్లిం కోటా సాధ్యం కాదు. మొత్తానికి ఎన్నికల వేళ రిజర్వేషన్ల రద్దు అంశం దుమారం రేపుతోంది. ఓటు బ్యాంక్ రాజకీయాల్ని ఓ రేంజ్లో నడిపిస్తోంది.